యోగా అంటే వ్యాయామ సాధనాల సమాహారాల ఆధ్యాత్మిక రూపం. ధ్యానం మోక్ష సాధనలో అంతర్భాగమైతే మానసిక శారీరక వికాసానికి యోగాసనాలు ఎంతో తోడ్పాటు అందిస్తున్నాయి. కంప్యూటర్ యుగం ప్రారంభమయ్యాక కాలం పరుగెడుతుంది. కాలంతో పాటు పరిగెత్తలేక మనిషి చతికిలబడుతున్నాడు. చతికిలబడిన మనిషిలో చలనాన్ని తీసుకొచ్చి మానసిక ఒత్తిడిని తగ్గించి కాలంతో పాటు మనిషి పరిగెత్తేలా చేస్తుంది యోగా. అందుకే యోగా యోగా ఒంటికి మంచిదేగా అంటూ చిన్నపిల్లలు మొదలు పెద్దల వరకు యోగాసనాలపై మక్కువ చూపిస్తున్నారు. యోగాసనాలపై ప్రత్యేక కథనం. యోగా ఇప్పటిది కాదు, అనాదిగా ఉన్న శాస్త్రం. వందవ శకం ఐదు వందల శకం మధ్యకాలంలో ఉన్న యోగ శాస్త్రంపై పతంజలి అధ్యయనం చేసినట్టు తెలుస్తుంది. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణ, భారత భాగవతాలలో యోగ ప్రస్తావన ఉంది. వీటిని పరిశీలించి పతంజలి యోగ సూత్రాలను జనబాహుళ్యంలోకి తీసుకొచ్చారు. ఇవే పతంజలి యోగ సూత్రాలుగా నేటికీ అనుసరిస్తున్నారు. పూర్వం మునులు, యోగులు మాత్రమే యోగ సాధనలు చేసేవారు. కానీ ఇప్పుడు అలాంటి యోగ సాధనలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతీయ యోగాసనాలకు అంతర్జాతీయ ఖ్యాతిని తీసుకువచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సాహంతో అనేక యోగ సాధన శిక్షణ కేంద్రాలు వెలిశాయి. యోగాలో శిక్షణ ఇస్తూ ప్రజలకు యోగా పట్ల మక్కువను పెంచుతున్నాయి. వీటిలో భాగంగా ఒంగోలు నగరంలో సీనియర్ వైద్యులు డాక్టర్ రావిపాటి ప్రసాదరావు పతంజలి యోగ కేంద్రాన్ని స్థాపించి గత కొన్ని సంవత్సరాలుగా సంతపేట సాయిబాబా మందిరంలో యోగ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు.
Till age of fifty sixty ఈ వయసు వరకు యోగా చేసినందువల్ల పిల్లల్లో ఆహారం సరిగా తినేది తినింది అరా అరాయించుకోకపోవటం, బాగా పెరగకపోవటం, వీటన్నిటికి ఉపయోగం. ఇదిగాక రాత్రిపూట పక్కలో ఒంటెలు పోయటం, తెలివితేటలు తక్కువగా ఉండటం, ఏ పని ఇష్టపూర్వకంగా చేయకపోవడం, బాగా చదువుకుందాం అనుకోవటం కానీ బాగా పనిచేద్దాం అనుకోవటం కానీ లేకుండా పరిస్థితులు పోయి జీవితం అంటే ఇంట్రెస్ట్, ఏ పని చేద్దామన్నా ఇంట్రెస్ట్, ఏ పని చేసినా చేపలు బాగు చేసేవాడు చేపలు చక్కగా బాగు చేయాలి, చదువుకునేవాడు చక్కగా చదువుకోవాలి, వ్యవసాయం చేసేవాడు చక్కగా వ్యవసాయం చేయాలి. అట్లా ప్రతి పనిలో ఇంట్రెస్ట్ కలిగి చేసే లక్షణం ఉంటుంది. ఇది వాళ్ళకి చెప్పం, నువ్వు బాగా చదువుకుంటావు, నువ్వు బాగా తెలివితేటలు వస్తాయి, నువ్వు చక్కగా కలెక్టర్ అవుతావు అని చెప్తాం. రాత్రిపూట పక్కలో ఒంటేలు వస్తాడు చెప్పరు, కానీ మనం ఈ ఆసనం చేసినందువల్ల అది పోతుంది. రెండు రోజుల్లోనే రాత్రిపూట ఒంటేలు పోయటం లాంటి లక్షణాలు.
రిజర్వేర్ అవుతాయి. బాగా ఆకలి అవుతుంది, అరుగుదల బాగా ఉంటుంది. ఎంత అరుగుదల ఉంటుందంటే నీవు ఎంత తినాలంటే అంత ఈటింగ్ కాంపిటీషన్స్ వెళ్ళే అంత అరుగుదల ఉంటుంది. చక్కగా రాయొచ్చు.
బీపీ షుగర్కి
వీటన్నిటికి మించి ఏ జబ్బు రాదు, ఇంక్లూడింగ్ కోవిడ్.
ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులు క్లాసులు ఉంటాయని అంటున్నారు. చిన్న పిల్లలు మొదలు వృద్ధుల వరకు వారికి అవసరమైన యోగా టిప్స్ను అందిస్తున్నామన్నారు. యోగ శాస్త్రంలో ప్రధాన యోగాసనాలైన మండూకాసనం, వృష్ట్రాసనం, సుప్త వజ్రాసనం, వకారాసనం, భుజంగాసనం, ధనురాసనం, శలభాసనం, సర్వాంగాసనం, మయూరాసనం, మత్స్యాసనం, శీర్షాసనం, శంఖ ప్రక్షాళనాసనం, ప్రాణాయామం, భస్త్రికాసనం, కపాలాసనం, బాహ్య ప్రాణాయామం, ఉజ్జయి ప్రాణాయామం, ఓంకార ఆసనం, భ్రామరి ప్రాణాయామం, నాడీశుద్ధి, అలోమ విలోమ శవాసనం నేర్పిస్తున్నట్టు తెలిపారు. అన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి యోగాసనాలకు ఉందని అంటున్నారు. ప్రతి ఒక్కరూ రోజులో ఒక గంట యోగాకు సమయం కేటాయిస్తే అనారోగ్య సమస్యల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చని పతంజలి యోగ శిక్షకులు డాక్టర్ రావిపాటి ప్రసాదరావు తెలిపారు.
బాడీ రెసిస్టెన్స్ విపరీతంగా ఉంటుంది కాబట్టి బాగా ఆరోగ్యంగా ఉంటాం, జబ్బు రాకుండా, ఎప్పుడూ జబ్బు రాదు. అది కండిషన్. అట్లాగా చదువులో ఎంత తెలివితే అట్లాగా ఉంటారంటే వాడు ఆ క్లాస్లో ఫస్ట్ వచ్చే లెవెల్కి వెళ్ళిపోతాడు. మ్యాథమెటిక్స్ చాలా చక్కగా నేర్చుకుని సైన్స్ బాగా అర్థం చేసుకునే శక్తి, అట్లాంటి లక్షణాలు వస్తాయి. ఆ రకంగా యోగా చేయటం, ఉదాహరణకి ఇప్పుడు నేనున్నాను, నా డెబ్భై ఐదు నేను ఎంబీఏ పాస్ అయ్యాను. అట్లా చదువుకుందామని ఇంట్రెస్ట్ కూడా, తెలుసుకుందామని ఇంట్రెస్ట్ కూడా అట్లాంటివి వస్తాయి. అందువల్ల చిన్నపిల్లల నుంచి మనం ఈ అలవాట్లు ఇన్కల్కేట్ చేయమని మనం ఋషులు ఎప్పుడో తెలియజేశారు. కానీ మనం ఎవరూ పాటించలేదు. కానీ మన దేశంలో ఉన్న సంస్కృతి సంస్కారాలు అమెరికా తక్కిన ఇంగ్లాండ్ వాటితో గుడ్డ లేకుండా జరిగే రోజుల్లో మనం గుడ్డలు కట్టుకొని చాలా సంస్కృతిగా తిరుగుతూ ఎట్లా చక్కగా జీవించాలో కూడా నేర్పటం మన ఋషులు నేర్పారు. అవి మనం పాటించాం, ఇప్పుడు పాటిస్తున్నారు కొంతమంది. అయితే పర్సంటేజ్ తగ్గిపోతున్నది. ఆ రకంగా కాకుండా మోడీ పరిపాలనలో ఉన్న గొప్పతనం ఏమిటంటే ప్రపంచంలో వరల్డ్ యోగా డే అనే దాన్ని సృష్టించాడు. జూన్ ఇరవై ఒకటో తారీఖున వరల్డ్ యోగా డే చేశాడు. ఆయన యోగా చేస్తాడు, దేశమంతా యోగా చేయమని చెప్తున్నాడు, ఆరోగ్యంగా జీవించమని చెబుతున్నాడు. అట్లాగా మనం అందరం కూడా ఇక్కడ ఇప్పుడు మోడీ గారిని ఈ ఈ విషయంలో నేను మెచ్చుకుంటున్నాను. తక్కిన విషయాలు ఆయన ఎట్లా అది ఆయనకు సంబంధించిన విషయం, నాకేం సంబంధం లేదు. ఆ రకంగా మనమంతా కూడా యోగాని బాగా డెవలప్ చేసి చిన్నపిల్లల లెవెల్ నుండి బాగా ఇంప్రూవ్ అయ్యి చక్కగా ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉంటూ జబ్బులు రాకుండా, క్యాన్సర్ రాకుండా ఉండాలని, ఆ రకంగా జీవించాలని నేను కోరుకుంటూ.
ఈ అవకాశం ఇచ్చినందుకు, మీరంతా చక్కగా వింటున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేస్తూ.